Jagan ఫైనల్ లిస్ట్ అయితే ప్రకటించేశారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు, అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి, అలాగే పార్లమెంటు స్థానాలు ఇరవై ఐదులో ఇరవై నాలుగు ప్రకటించారు. ఒక అనకాపల్లి మాత్రమే పెండింగ్లో పెట్టారు. అయితే సామాజిక సమీకరణాల నేపథ్యంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసేసుకున్నారు. అభ్యర్థులను కూడా బరిలోకి దింపేశారు. ఇది ఫైనల్ లిస్ట్ అని జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ప్రకటించడం అయినా అయినా కానీ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా అనేది ఒక కీలకం, ఒక టెన్షన్ అయితే రేకెత్తిస్తుంది. ఇది నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులను ప్రకటిస్తున్నామన్నారు తప్ప ఇందులో మార్పులు చేర్పులు చేసేది ఏముండదు, వీళ్ళే ఫైనల్ అని అయితే ఎక్కడ చెప్పలేదు. అంటే ఒక పక్క కూటమి అభ్యర్థులను, ఒక బలమైన అభ్యర్థులను కనుక బరిలోకి దింపాలనుకుంటే ఇంకా వాళ్ళు దాదాపు పదహారు నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించాలి. భారతీయ జనతా పార్టీ ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు, Janasena లిస్టు కూడా ఇంకా రాలేదు. సో ఇటువంటి నేపథ్యంలో అంటే మొత్తం భారీగా మార్పులు ఉండకపోవచ్చు, కానీ ఒక నాలుగైదు నియోజకవర్గాల్లో బలమైన క్యాండిడేట్లు పెట్టే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా నిర్ణయాలు తీసుకుంటారా? Pawan కళ్యాణ్ ఎక్కడి నుంచి బరిలో దిగుతారు అనేది ఒకటి, భారతీయ జనతా పార్టీ ఎటువంటి క్యాండిడేట్స్ని పెడుతుంది అనేది ఒకటి. ఇటువంటి సందర్భంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారా అనేది కూడా ఇప్పుడు ఒక చర్చ అయితే వస్తుంది. ఎందుకంటే కొంతమంది కీలక నాయకులు పేర్నాని లాంటి వాళ్ళు ఎక్కడ అంటే వాళ్ళ అబ్బాయికి అవకాశం ఇచ్చారు కాబట్టి అటువంటి వాళ్ళకి అకామిడేట్ చేయాలనుకుంటే, ఆయన అవసరం ఉంది అనుకుంటే ఖచ్చితంగా వాడుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నిర్ణయాలు తీసుకునే ఆలోచన ఏమైనా చేస్తారా? ఎందుకంటే ఎన్నికలకు కూడా ఇంకా సమయం ఉంది కాబట్టి, మే పదమూడవ తేదీ వరకు సమయం ఉంది కాబట్టి ఈ లోపల అంటే నామినేషన్ల ఉపసంహరణ డేటు ఎప్పుడైతే ఉందో, నామినేషన్ల తుది గడువు ఎప్పుడైతే ఉందో అప్పుడు లోపు ఏదైనా చేయొచ్చు. సో ఇటువంటి నేపథ్యంలోనే మళ్ళీ కొత్త టెన్షన్ అయితే మొదలవుతుంది. ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? అలాగే ఒక వైసీపీలోని కాదు, జనసేనలో కానీ టీడీపీలో కానీ అభ్యర్థులు మార్చే అవకాశాలు ఉంటాయా? ఈ ప్రచారం అయితే జరుగుతుంది. చూద్దాం ఫైనల్గా ఏమవుతుందో.